రామాయణాన్ని ఎంతమంది చదివినా, విన్నా, చూసినా ఆ పక్షిరాజు జటాయువు చెప్పిన చివరి మాటల్లో దాగి ఉన్న అసలు సత్యాన్ని, ఆ సందేశం వెనుక ఉన్న లోతైన అర్థాన్ని చాలామందికి తెలియదు. జటాయువు పోరాడి వీరమరణం పొందినప్పుడు రాముడితో మాట్లాడింది కేవలం సీతను రావణుడు అపహరించాడు అనే విషయం మాత్రమేనా? లేదు. అక్కడ చెప్పిన ప్రతి మాట రాముడికి కేవలం సమాచారాన్ని ఇవ్వడమే కాదు, ఆయన భవిష్యత్తు ప్రయాణానికే ఒక దిక్సూచి అయింది. రాముడికి ఆపదలో ఉన్నప్పుడు ఓ అద్భుతమైన జ్ఞానాన్ని, శక్తిని, ధైర్యాన్ని అందించిన ఆ జటాయువు చివరి మాటల వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. రావణుడితో వీరోచితంగా పోరాడి రెక్కలు తెగి ప్రాణాలు విడవడానికి సిద్ధంగా ఉన్నాడు జటాయువు. ఆ సమయంలో దుఃఖంలో, ఆవేశంలో ఉన్న రాముడిని చూసి జటాయువు చెప్పిన ముఖ్యమైన విషయాలు మూడు. ముందుగా జటాయువు రావణుడి వివరాలను, అతను సీతను ఏ దిశగా తీసుకుని వెళ్లాడో స్పష్టంగా చెప్పాడు. ఈ సమాచారం రాముడికి చాలా కీలకం. ఎందుకంటే దిక్కు తెలియని వేదనలో ఉన్న రాముడికి ఏ మార్గంలో వెళ్లాలనే స్పష్టత ఇచ్చింది. అది కేవలం ఒక మార్గం మాత్రమే కాదు, ఆయన గమ్యం వైపు మొదటి అడుగు. జటాయువు కేవలం సమాచారం ఇచ్చి ఊరుకోలేదు. ఓ రామా, నేను పోరాడాను, కాని నేను ఓడిపోలేదు. రావణుడు నిన్ను మోసం చేశాడు, కాని నీవు ధర్మస్వరూపుడివి. గుర్తుంచుకో, సీత ఇంకా బతికే ఉంది, నీవు ఆమెను తిరిగి పొందగలవు అని గట్టిగా చెప్పాడు. ఆ క్షణంలో సీత చనిపోయిందేమో అన్న భయంలో ఉన్న రాముడికి ఈ మాటలు నమ్మకాన్ని, పోరాడే శక్తిని, ప్రతీకారం తీర్చుకోవాలనే దృఢ సంకల్పాన్ని ఇచ్చాయి. ఇదే అత్యంత లోతైన రహస్యం. జటాయువు రాముడిని సాధారణ మానవుడిగా చూడలేదు. తన కళ్లముందు ఉన్నది సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అని గుర్తించాడు. అందుకే రాముడితో మాట్లాడుతూ ఆ పవిత్రమైన సమయాన్ని ఉపయోగించి ఆ స్వామి ఒడిలో ప్రాణం విడిచి మోక్షాన్ని పొందాడు. జటాయువు రాముడితో, రామ, నీ భార్యను తీసుకెళ్లినవాడు ఒక రాక్షసుడు. అతను చెడు మార్గంలో వెళ్ళాడు. నీవు ధర్మమార్గాన్ని అనుసరించి పోరాడు, నీ విజయం తథ్యం అని చెప్పడం ద్వారా రాముడికి తన దైవత్వాన్ని గుర్తుచేసి కేవలం ఒక రాజుగా కాకుండా ధర్మాన్ని నిలబెట్టే అవతారంగా తన కర్తవ్యాన్ని నెరవేర్చమని సూచించాడు. జటాయువు ఆఖరి మాటలు కేవలం ఒక సంఘటనను వివరించడం కాదు, అవి ధర్మానికి, కర్మ సిద్ధాంతానికి మరియు భగవంతునిపై విశ్వాసానికి నిదర్శనం. చూశారు కదా మిత్రులారా, జటాయువు పోరాడింది సీత కోసం, కాని చెప్పింది రాముడి భవిష్యత్తు కోసం. ఆ మాటలే రాముడిని అంతులేని పోరాటానికి సిద్ధం చేశాయి. జటాయువు త్యాగం గురించి, అతని మాటల్లోని లోతైన అర్థం గురించి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమందికి ఈ గొప్ప కథ తెలియాలంటే ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణ కథనాలు, చారిత్రక రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట గుర్తును నొక్కడం మర్చిపోవద్దు. మరొక అద్భుతమైన కథనంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.